నా పేరు కౌలాస్ మోహన్, మాది తిరుమన్పల్లి గ్రామము, నిజామాబాద్ మండలం, నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ. మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఎలా మేనిఫెస్టోలో ఎలక్షన్లో చెప్పినటువంటి మాట ప్రకారము, మరి మాట చెప్తే మడమ తిప్పకుండా ఉండే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. మరి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష నుండి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాడు, చేసి చూపించిండు. దమ్మున్న సీఎం అంటే మరి మన రేవంత్ అన్న, మన రేవంత్ గారికి మరియు మా రైతుల పక్షాన మరి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క మాట చెప్పిందో అవన్నీ మరి ప్రజల్లోకి, ఆ పథకాలన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి మరి ప్రజాపాలన అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ఎట్లా ఉన్నాయంటే కళ్ళకు కట్టినట్లు ప్రతిపక్షాలకు మరి కళ్ళు కనపడతాయో లేదో చూసుకోవాలని చెప్పి మేము రైతుల పక్షాన తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే ఒక్కసారి కూడా గత ప్రభుత్వం మరి ఇరవై ఐదు వేలు ఉన్న రుణమాఫీ కూడా చేయలేడు. మరి సిగ్గు సిగ్గు రైతులు ఎంత బాధపడ్డారో మరి అంత తెలుసుకొని మరి మన ముఖ్యమంత్రి గారు మాట చెప్పి మరి ఒకేసారి రుణమాఫీ చేయడం మరి వారికి పాదాభివందనము మా రైతుల పక్షాన తెలుపుతున్నాం. మరి ప్రతి ఒక్క రైతు రైతు వేదికల వద్ద రేపు సంబరాలు జరుపుకోవాలని చెప్పి మన ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అందరం సంబరాలు చేసుకుంటామని తెలుపుతూ మరి వారికి పదే పదే ధన్యవాదాలు చెప్తున్నాం. మరి మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.